నెల్లూరు నగరంలోని టౌన్ హాలులో చేతన ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం జన్మదినాన్ని పురస్కరించుకొని బాలు అవార్డును ప్రముఖ గాయని బి రమణకు అందజేశారు. అవార్డు గ్రహీత బి రమణ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు ఎస్పి శైలజ, శుభలేఖ సుధాకర్, ఆయన స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
మొదలైన చిత్రాల్లో పాడడమే కాకుండా బెంగళూరు లైట్ మ్యూజిక్ కచేరీలకు వారితో పాడే మహద్భాగ్యం ఘంటసాల గారు వారికి కల్పించారు. అలాగే 1966వ సంవత్సరంలో విజయవాడ నుండి మద్రాసులో స్థిరపడ్డారు. విజయవాడలో ఉండగా రాజుగారు ఇంకా అరుణోదయ నాట్య మండలి సంగీత దర్శకుడైన జి రత్నారావు గారి వద్ద కొంతకాలం సంగీతం నేర్చుకున్నారు. తర్వాత మద్రాసుకు వచ్చాక రేడియో ఆర్టిస్టుగా, గాయకురాలుగా, ఇంకా వేణు.
నా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జన్మదినోత్సవ సందర్భముగా వారికి శుభాకాంక్షలు. వారిని తలుచుకుంటే నాకు మాటలు రావటం లేదండి. చేతనా సంస్థ వారికి, శ్రీ శేషగిరీషన్ గారికి నా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.
మా సుధా.
ఈ అవార్డు ఇవ్వడం అన్నది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇందాక ఇంట్రడక్షన్ దీంట్లోనే చెప్పారు, మేడం అండ్ సార్ వాళ్ళ ప్రస్తావన చాలా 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 అయింది. ఇద్దరు ఒకే కాంపిటీషన్లో స్టార్ట్ చేశారు, ఇద్దరు మంచి పేరు సంపాదించుకున్నారు. వారి వారి రంగాలలో ప్రయాణం జరుగుతూనే ఉంది. అయితే ఇద్దరికీ ఒకరి మీద ఒకరంటే గౌరవం, ఆప్యాయత, ప్రేమ, ప్లస్ వాళ్ళిద్దరికీ ఉన్న గొప్ప విషయం ఏంటంటే సంగీతం పట్ల, ప్రోగ్రామ్స్ పట్ల ఉన్న భక్తి. అదే వాళ్ళని వాటి వరకు నిలబెడుతుంది. మేడం, ఇవాళ మీరు కొన్ని కొన్ని సందర్భాలు చెప్పుకుంటూ వచ్చారు సార్ గురించి. నిజంగా ఇంకా ఎప్పుడో మన ఇంట్లో కూర్చుని సార్ గురించి నేను ఇంకా చాలా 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 వినాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పాటతో అందరికీ ఆప్తులు, అందరూ ఆయన అభిమానిస్తారు, ప్రేమిస్తారు. బట్ వారి పాట, వారి మాట, వారి యాక్టింగ్ ఇవన్నీ ఒక శిఖరం అయితే, ఇందాక మేడం చెప్పినట్టు డెఫినెట్గా వారితో ప్రయాణం చేసిన వాళ్ళందరూ చెప్పే ఏకైక మాట, ఆయన ఒక మహానుభావుడు, అదొక శిఖరం. అలాంటి మహానుభావుడు మళ్ళీ తిరిగి రారు. A wonderful person. ఎందుకో ఒకరోజు సడన్గా ఇలా కూర్చుంటున్నప్పుడు ఒక సాయంత్రం, ఎందుకు ఇలా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయకూడదు నా పుట్టినరోజు నాడు అని చెప్పేసి జస్ట్ క్యాజువల్గా వారి ఫ్రెండ్స్ ద్వారా స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమాన్ని వారు ఉన్నప్పుడే ప్రారంభించారు. వారు కాలం చేసిన తర్వాత ఏమిటి ఏమిటి అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తున్నప్పుడు నిజంగా ఆయన ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. బట్ దానికన్నా రెట్టింపు నాకు తెలిసి స్నేహితుల్ని సంపాదించుకున్నారు. ఆ స్నేహితులే ఇవాళ ఉండి నో, ఈ కార్యక్రమం మనం ఆపట్లేదు, we are going to continue అని చెప్పి వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకుని నడుపుతూ ఉన్నారు. పెద్ద పెద్ద ప్రముఖులందరినీ తీసుకొస్తున్నారు. హజరత్ బాబు గారి ఇందాక ఒక కోరిక కోరారు, ఈ ప్రోగ్రామ్కి పుట్టినరోజు నాడు నేను శైలమ్మ ఇక్కడ ఉండాలి. వారు కోరక్కర్లేదు, అది నా బాధ్యత, తన బాధ్యత, నేను ఉంటాను డెఫినెట్గా. ఎందుకంటే ఇది నాకు మా సార్ పట్ల ఉన్న గౌరవాన్ని తెలుపుకోవడానికి ఇది ఒక కార్యక్రమం. I will definitely be here sir. మీరు కావాలంటే నేను స్టాంప్ పేపర్ మీద రాసిమంటే రాసి సంతకం కూడా పెట్టిస్తాను. లేదు ఈ మాట చాలండి, ఇది రికార్డ్ అయి ఉంటుంది కనుక ఇది ఓకే అంటే ఓకే. డెఫినెట్లీ ప్రతి సంవత్సరం వస్తాను, ఇక్కడ కాస్త సమయం స్పెండ్ చేస్తాను, మీ అందరినీ కూడా ఇలా కలుసుకుంటాను.
అందరూ వారిని ప్రేమిస్తున్నారు ఎప్పటికీ ఎప్పటికీ. వారు మేడం అన్నట్టు ఎప్పుడు మనతోనే ఉంటారు. ఎస్, ఫిజికల్గా లేకపోవచ్చు, కానీ వారి మాట, వారి పాట, వారి పద్ధతి, వారి ప్రవర్తన ఎప్పుడూ మన కళ్ళ ముందు అలా నిలుస్తూనే ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. Thank you.
ఈ అవార్డుని రమణ గారికి ఇవ్వడం చాలా సముచితం. నా పరంగా చెప్పాలంటే నేను బాలు గారికి ఒక గాయనిగా పరిచయం అయింది రమణ గారి వల్లే. ఆవిడ కూడా గుర్తులేకపోవచ్చు, ఎందుకంటే నేను నెల్లూరులో పాడుతూ ఉండేదాన్ని, ఇక్కడ స్టేజ్ మీద కాంపిటీషన్స్ కచేరీలు పాడుతూ ఉండేదాన్ని. మా అమ్మగారికి ఏమో అన్నయ్య కచేరీలో నేను ఒక పాట పాడాలని చాలా ఆశగా ఉండేది అనమాట. చదువుకుంటున్నాను 8th standard. అన్నయ్య వచ్చినప్పుడల్లా చెప్పేది అనమాట, రే ఆయన చేతి ఒక్క పాట పాడించారా, ఏంటమ్మా నువ్వు చిన్నపిల్ల అదేం పాడుతుంది, ఇప్పుడు కాంపిటీషన్స్ పాడుకుంటుంది, పాడుకొని పర్వాలేదు, ఇంకా టైం వస్తుంది, రమణ గారు ఉన్నారు మాకు, రమణ గారి లెవెల్లో పాడుతుంది తను, ఇట్లా ఇట్లా చెప్పేవాడు అనమాట. సరే మా అమ్మ ఒక్క పాట పాడించరా పోనీ, ఎంత బతిమలాడుకున్నా లేదు, ఇంకా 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 టైం ఉంది, టైం ఉంది అనేదాన్ని, చదువుకునేదాన్ని కదా. ఒకసారి ఏమైందంటే రమణ గారు, మేము అన్నయ్య ప్రోగ్రాం గుంటూరులో జరగాల్సి ఉంది. రమణ గారికి హఠాత్తుగా ఆరోగ్యం బాగలేకుండా వచ్చింది. బాగలేకుండా వస్తే అప్పటికిప్పుడు అప్పుడు సర్కార్ ఎక్స్ప్రెస్లో ఫ్లైట్స్ ఏం లేవు కదా, సర్కార్ ఎక్స్ప్రెస్లో వెళ్ళాలి, వీళ్ళు ఆర్కెస్ట్రా వాళ్ళు బయలుదేరుతున్నారు. ఆవిడేమో లాస్ట్ మినిట్లో చాలా ఒంట్లో బాగాలేదు. అప్పుడు ఏం చేయాలి, ఎవరిని తీసుకెళ్ళాలి, తెలుగు పాటలు తెలిసిన వాళ్ళు ఉంటారు, అన్ని పాటలు పాడగలిగిన వాళ్ళు ఉంటారు. అప్పుడు విఠల్ గారు చెప్పారు, మన బాలు గారు అసిస్టెంట్ గారు, మన శైలజని తీసుకెళ్దామంటే అన్నయ్యకి డౌట్, చాలా అసలు నమ్మకమే లేదు, దాన్ని తీసుకెళ్ళి ఏం పాడిస్తాం, పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నారు వాళ్ళు అంటే ఇంకా మనం వేరే గత్యంతరం లేదు, తను తీసుకెళ్దాం, నెల్లూరులో జాయిన్ అవ్వమని చెప్తామని చెప్పి అలా నన్ను తీసుకెళ్ళాను. ఫస్ట్ ప్రోగ్రామ్ ఆవిడ ద్వారా నాకు వచ్చింది. గుంటూరులో నేను పాడే అవకాశాన్ని నాకు రమణ గారు కల్పించారు. ఆ తర్వాత సెలవుల్లో వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు నా మీద కొంచెం భరోసా వచ్చింది అన్నయ్యకి, ఈ పిల్ల పాడగలుగుతుంది. ఒకటి రెండు పాటలు సెలవులకు వెళ్ళినప్పుడల్లా పాడుతూ వాళ్ళతో పాటు తిరిగేదాన్ని నేను ట్రైన్లలో, బస్సులలో. మా పెద్దక్కయ్య ఆవిడని పిలిచి, అమ్మ చిన్నపిల్ల చూసుకో, నీ చెల్లెలే అనుకో, నీ చెల్లెల్ని ఎలా చూసుకుంటావో అలా చూసుకోమ్మా అంటే వాళ్ళ అమ్మగారు ఆవిడ నన్ను అలాగే చూసుకునేవారు. నిజంగా ఎంత ముద్దుగా చూసుకునేవారో అసలు అంత ముద్దుగా చూసుకునేవారు. మా వారు నన్ను అమ్మలు అని పిలుస్తారు, వారికంటే ముందు కూడా రమణ గారు నన్ను అమ్మలు అని పిలుస్తారు. అంత ముద్దుగా చూసుకునేవారు ఆవిడ నన్ను. ఆవిడ ఎన్నో పాటలు పాడారు. మనకి అప్పట్లో ఈ మీడియా సౌలభ్యం లేకపోవటం వల్ల అవన్నీ వెలుగులోకి రాలేకపోయాయి. చాలా శ్రీ గౌరీ శంకరుల కృప వల్లనే ఆ పాట ఆవిడ పాడారు, పెద్ద హిట్ ఆ పాట, మంచి చాలా పాటలు పాడేవారు. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. ఒక 40 ఏళ్ల క్రితం ఆవిడ ఎలా ఉండేవారంటే ఇలాగే కొంగు కప్పుకొని, ఇలాగే ఒద్దికగా, ఇలాగే పద్ధతిగా ఎలా ఉన్నారు, మన సాంప్రదాయం ఎలా ఉండాలో అలాగే ఉండేవారు. నాకు ఒక ఇన్స్పిరేషన్ కూడా ఆవిడ నిజంగా. అన్ని పాటలు, అన్ని రకాల పాటలు పాడేవారు కానీ స్టేజ్ మీద అటు ఇటు తొనికేవారు కాదు. అలాంటి మా రమణ గారికి ఇవాళ మేము ఈ అవార్డు ఇచ్చుకుంటున్నామంటే నిజంగా మేమందరం ఎంతో గర్విస్తున్నాము. నిజంగా అన్నయ్య ఉంటే ఎంత సంతోషించేవారు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నిజంగా తను ఉంటే ఇంకా ఇంకా ఆనందపడేవారు అనిపిస్తుంది. ఈ అవకాశం కల్పించిన రమణ గారికి, ఆవిడ ఒప్పుకొని వచ్చారు, ఓపిక చేసుకుని వచ్చారు. ఆవిడకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, చేతనా సంస్థకి, అందులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న పెద్దవాళ్ళందరికీ మా కుటుంబం తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్వస్తి.
ఉన్న మనందరి గుండె చప్పుడికి మాటలు ఇస్తే, మాటలు వస్తే ఆ మాటలు శ్రీమతి రమణ గారు మాట్లాడారు. మన ఫీలింగ్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేశారు. నేను ఎమోషనల్ అయ్యా, నాకు కొంచెం కళ్ళనీళ్ళు కూడా వచ్చాయి. ఎందుకంటే ఆయన హాస్పిటల్లో వెళ్ళినప్పుడు, తర్వాత ఆయన కలవాలని ఆమె చేసిన ప్రయత్నం అవన్నీ అనుకున్నప్పుడు ఒక్కసారి నాకు
చెప్పమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు సందర్భంగా నాకు బాలు గారు అవార్డు నాకు ఇచ్చారని నాకు మా సుధాకర్ గారు, శైలకుమార్ వారి సమక్షంలో నాకు ఈ సత్కారం జరిగిందండి. నేను చాలా చాలా సంతోషపడ్డాను. బాలు గారితో ఎన్నో 2000కు పైగానే నేను కచేరీలు చేశాను. వారితో పిక్చర్స్తో చాలా చాలా పాటలు పాడాను. నేను లాస్ట్గా బాలుగారితో పాడిన మేజర్ చంద్రకాంత్ సుఖీభవ అనే పాట నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. చేతనా సంస్థ ఇవాళ జూన్ 4వ తారీఖు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు సందర్భంగా వారు ప్రతి ఏటా ఇచ్చే ఒక అవార్డును ఇవాళ మధుర గాయని పేరిట శ్రీమతి రమణ గారికి అందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఇలాగే దిగ్విజయంగా జరగాలని, అందరూ ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యావత్ ప్రపంచానికి తెలిసినట్టే మన గాన గంధర్వులు మాస్టర్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి నెల్లూరులో ప్రతి సంవత్సరం వారి పేరిట ఒక సంగీతానికి సంబంధించిన కళాకారులను తీసుకొచ్చి, అలాగే సినిమాకు సంబంధించిన కళాకారులను తీసుకొచ్చి, నాటక రంగానికి వివిధ కళలకు సంబంధించిన ఆర్టిస్టులు తీసుకొచ్చి సత్కరించాలనేది వారి అభిప్రాయం. ఈ కార్యక్రమాన్ని వారు ఉన్నప్పుడే ప్రారంభించారు. వారు మన అందరినీ విడిచి వెళ్ళిన తర్వాత ఇది ఆపకూడదని వారి స్నేహితులు అందరూ కలిసి దీన్ని ఇలాగే కొనసాగించాలని మేము ప్రయత్నిస్తున్నాం. సో ఈ ప్రయత్నంలో మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి అభినందన, ఆశీస్సులు ఉండాలని, మాకు ధైర్యాన్ని, ఎనర్జీని ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం నెల్లూరు పట్టణంలో ఎవరినో ఒకరు ప్రముఖ సంగీతానికి సంబంధించిన, సాహిత్యానికి సంబంధించిన వ్యక్తి కానీ, నాటక రంగానికి సంబంధించిన వ్యక్తి కానీ, సినిమాకి సంబంధించిన వ్యక్తి కానీ, లేకపోతే వివిధ రంగాలు కళలకు సంబంధించిన వారిని తీసుకొచ్చి మేము సత్కరిస్తాం. ఇది వారి ఆశ, దాన్ని మేము నెరవేరుస్తామని అందరికీ చెప్తున్నాం. Thank you very much. God bless you. Survey జనా సుఖినో భవంతు.
ఈ చేతనా సంస్థ ఎన్ని సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తుంది? ఈ సంవత్సరము మీ
పట్టుకునేదా?
నేను పట్టుకుంటాం వదిలే.
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు వై శేషగిరీష్. చేతన సంస్థని నేను వెన్నెలగంటితో కూడా, ప్రముఖ సినీ గీత రచయిత వెన్నెలగంటితో కూడా కలిసి మా గురువు గారు నాగభైరవ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ప్రఖ్యాత కవి ఆరుద్ర గారి చేతుల మీద ఈ చేతన ప్రారంభించబడింది. అప్పటి నుంచి చేతన కార్యక్రమాలు మేము చేస్తూ వస్తున్నాము. ఇటీవల బాలు గారు మరణించిన తర్వాత బాలు గారు తన పేరు మీద ఒక నేషనల్ అవార్డు అనౌన్స్ చేసి దాన్ని ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలు, మొదటి సంవత్సరం వాసురావు గారికి, తర్వాత రావు బాలసరస్వతికి, తర్వాత జానకి గారికి, అవతల సంవత్సరం చంద్రమోహన్ గారికి వచ్చి ఆయన కరోనా దాంతో ఆయన మరణించడం వల్ల ఆయన లెగసీని కంటిన్యూ చేయడం కోసంగా నేను ఈ చేతన సంస్థ ద్వారా దీన్ని ప్రారంభించి 2022 నుంచి కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తున్నాము. 22 మాధవపెద్ది సురేష్కి, అలాగే మన పాటూరు సీనన్న గారికి ఇచ్చాము. తర్వాత సంవత్సరం వచ్చేసి బిఏ నారాయణ గారికి ఇచ్చాము. మూడో సంవత్సరం వచ్చి ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ విద్యాసాగర్ గారికి ఇచ్చాము. ఈ సంవత్సరం బి రమణ గారికి ఇచ్చాము. ఇప్పుడు బాలు గారి చెల్లెలైనటువంటి ఎస్పి శైలజ గారు, బావగారైనటువంటి ఆయన శుభలేఖ సుధాకర్ గారు మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరము మేము తీసుకొస్తాము లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళని, బాలు గారికి ముఖ్యమైన వాళ్ళని మేము తీసుకొస్తాము. ఇలాగే కలిసి నిర్విరామంగా ఈ యొక్క చేతన సంస్థ ద్వారా బాలుగారి జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం 4వ తేదీ నిర్వహిస్తామని వాళ్ళు మాకు ఒక భరోసా ఇచ్చారు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో ఈ సంస్థ ఇలాగే దినదినాభివృద్ధి చెంది మీ యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం 10 కాలాల పాటు జరగాలని భారతీయ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుమధుర గాయకుడు, గాన గంధర్వుడు, ఆయన కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు నాడు నిర్వహించాలని మేము నిర్ణయించాం. దానికి అందరికీ మీ అందరి ఆశీస్సులు కోరుతూ ధన్యవాదాలు. అంతేనా?